ఈరోజు జనసేన పార్టీలోకి రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్, అదేవిధంగా ఆయన ఇద్దరు కుమారులు కంది సాయినాథ్, కంది విష్ణు, వీరు ముగ్గురు కూడా జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవటం జరిగింది. అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో కూడా మంగళగిరిలో వీరు జనసేన కండవా కప్పుకోవటం జరిగింది. ప్రకాశం జిల్లాలో రవిశంకర్ గ్రూప్ అంటే ప్రత్యేక స్థానం ఉంది. వీరు చదలవాడలో ఏర్పాటు చేసినటువంటి చతుర్వాటిక సాయి విష్ణు విల్లాస్ చతుర్వాటిక కూడా ప్రజలందరూ మనసులు పొందింది. అదేవిధంగా ఇటీవల సీఎం కూడా చదలవాడ పర్యటనకు వచ్చినప్పుడు అక్కడ హెలిప్యాడ్లో కూడా ల్యాండ్ అవ్వడం జరిగింది. అక్కడ కంది రవిశంకర్ను కూడా ఆ విల్లాస్ గురించి ప్రస్తావిస్తూ కూడా ఇలాంటి హెలిప్యాడ్ ఇక్కడ నిర్మించడం కూడా చాలా సీఎం గారు కూడా రవిశంకర్ గారిని కూడా చాలా అభినందించడం జరిగింది. అదేవిధంగా రవిశంకర్ ఫ్యామిలీ అంటే కూడా వీరి దగ్గర దాదాపుగా టీవీఎస్ మోటార్ కాపులో కానీ, అదేవిధంగా వీరికి ఉన్నటువంటి ఇతర బిజినెస్ రంగంలో కానీ, అదేవిధంగా సాయి విష్ణు విల్లాస్లో పనిచేసే 300 మందికి పైగా కూడా వర్కర్స్ పనిచేస్తూ ఉంటారు. ఈయన దాదాపుగా వర్కర్స్కి సంక్షేమానికి కూడా వారి అభివృద్ధికి కూడా బాటలు వేయటంలో దిట్ట. ఎవరైనా కూడా ఏ కార్యక్రమం చేసుకుంటున్నా కూడా వారికి ఆర్థిక సహాయం చేయడంలో కంది రవిశంకర్ ఫ్యామిలీకి ప్రకాశం జిల్లాలో ప్రత్యేక గుర్తింపు ఉందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఇక్కడి నుంచి 250 మందికి పైగా వెహికల్స్లో కూడా రవిశంకర్ ఫాలోవర్స్ అయితే మంగళగిరి వరకు వెళ్ళటం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా కంది రవిశంకర్ చేరిక కూడా ఈరోజు మనం ప్రధానంగా అన్ని దినపత్రికల్లో కూడా రవిశంకర్ చేరికను ప్రశంసిస్తూ, అదేవిధంగా ఆయన జనసేన పార్టీలో కనుక చేరితే జనసేనలోకి ఆయన అడుగు పెడితే వచ్చేటువంటి లాభాలు గురించి కూడా ప్రతి దినపత్రికలో కూడా ఈరోజు ప్రచురించడం జరిగింది. మరోవైపు బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఈరోజు జనసేన తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వీరిద్దరి చేరిక అయితే జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. రవిశంకర్ బేసిక్గా కూడా కొంత కమ్యూనిటీ కలిసి వచ్చే అంశం. సో ఈయనకి జిల్లా అధ్యక్ష పదవి కూడా కేటాయించే అంశం కూడా పవన్ కళ్యాణ్ గారు పరిశీలిస్తున్నారని కూడా జనసేన వర్గాలు అయితే బాహటంగానే చర్చించుకుంటూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా కంది రవిశంకర్ గారు మరిన్ని ఉన్నత పదవులు పొందాలని కూడా P5 media ఆకాంక్షిస్తుంది.